రేపు అశ్వయుజ మాసం ముగింపు శుక్రవారం. ఇది ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైన రోజు అని పండితులు అంటున్నారు. ఈ రోజు చేసిన ఏ చిన్న పరిహారం లేదా మనసులో చేసిన సంకల్పం కూడా లక్ష్మీదేవి దృష్టిలో నేరుగా చేరుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ అశ్వయుజ మాసం ఏమిటంటేనండి, విష్ణుదేవుడికి భక్తికి అంకితమైన పవిత్రమైన నెలనే చెప్పాలి. ఈ నెలలో ముఖ్యంగా శనివారం రోజులు మరియు శుక్రవారం రోజులు అత్యంత పుణ్యమైనవి అని కూడా పండితులు అంటున్నారు. ఈ మాసం చివరిలో చేసే ప్రార్థనలు, ఉపాసాలు, చిన్న పరిహారాలు కూడా ధనప్రాప్తిని మరియు దరిద్ర నివారణని కలిగిస్తాయి అనే విశ్వాసం ఉంది అని కూడా పండితులు అంటున్నారు. అంటే ఈ అశ్వయుజ మాసం ఆఖరి శుక్రవారం ఇది లక్ష్మీదేవి దివ్య ప్రవేశానికి అద్భుతమైన సమయం అవుతుంది. ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడు శుక్రవారం ఈ అశ్వయుజ మాసం చివరి రోజు కాబట్టి రేపు చేసే పరిహారాలు అద్భుతంగా ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అప్పుడే మనకి అశ్వయుజ మాసం అయిపోయిందండి. కానీ చూస్తే ఇప్పుడే మొదలైనట్టు అనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చేసే పరిహారాలు చాలా తొందరగా అనేది ఈ అశ్వయుజ మాసం గడిచిపోయింది. ఇక మనకి రేపు శనివారం ప్రారంభమవుతుంది. ఇక ఏమిటంటేనండి, ఈ శనివారం తర్వాత నుంచి మనకి కార్తీక మాసం అనేది మొదలవుతుందన్నమాట. ఈ కార్తీక మాసం ఏమిటంటే మొదటి రోజున దైవశక్తులు భూమిపై ప్రవేశించే పవిత్ర సమయం. అందుకే ఇది సాధారణ రోజు కాదు. ఈ రోజున చేసే చిన్న పూజ, దీపం లేదా మనసులో చేసిన సంకల్పం కూడా బహుగుణ ఫలితాలను ఇస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే ఈ ఎల్లుండండి మనకి ధనత్రయోదశి రోజు తర్వాత ధన్వంతరి జయంతి వస్తుంది. ఈ రోజున యమదీపం వెలిగించడం అత్యంత ముఖ్యమైనది అని కూడా పండితులు అంటున్నారు. ధనత్రయోదశి రోజు దీపావళికి ముందు శుభమైన తిథండి. తర్వాత వచ్చే రోజున ధన్వంతరి జయంతి జరుగుతుందన్నమాట. ఇక అదే రోజు రాత్రి యమదీపం వెలిగించడం పాప విమోచనం, ఆయుష్ అభయం, ఆర్థిక స్థిరత్వం కోసం చాలా శక్తివంతమైన పద్ధతి. ఆర్థిక స్థిరత్వం కోసం చాలా శక్తివంతమైన పద్ధతి అని పండితులు చెప్తున్నారు. ఈ దీపం వెలిగిస్తే యమధర్మరాజుని అనుగ్రహం లభిస్తుంది. ఇంటి దరిద్రం, రోగాలు, ప్రమాదాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి శక్తి శాశ్వతంగా స్థిరపడుతుంది. ఇది ధనత్రయోదశి, ధన్వంతరి జయంతి, యమ దీపత్రయం అని పిలువబడే పవిత్ర సమయం అని కూడా పండితులు అంటున్నారు. ఈ అశ్వయుజ మాసం మనకు ఎందుకంత ప్రాముఖ్యత ఇస్తున్నాము అని కనుక అడిగితేనండి, సూర్యుడు కన్యారాశిలో సంచరిస్తాడు. బుధుడు అధిపతి అయిన మహావిష్ణువును పూజించటం ఈ మాసంలో ఉత్తమం కాబట్టి ఈ అశ్వయుజ మాస శనివారం ఆరాధన కూడా చాలా అంటే చాలా విశిష్టమైనది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాకుండా శని దోషం వల్ల ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు కూడా ఈ అశ్వయుజ మాస శనివారం రోజు పూజలు చేస్తారనమాట. ఏంటంటే పానకం పెట్టుడు, ఇంకా దీపాలు వెలిగించుడు, అలా వెంకటేశ్వర స్వామిని పూజించుడు, ఇవన్నీ విషయాలు మనం ఈ పరిహారాల్లో చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఏమిటంటేనండి, కొంతమంది ఈ పరిహారాలు చేయలేదండి, మేము ఇప్పుడే చూస్తున్నాం, ఏం చేయాలి అంటే కనుక రేపు అండి ఈ అశ్వయుజ మాసం చివరి శుక్రవారం రోజు దొరికిన చివరి అవకాశాన్ని ఈ అస్సలు కూడా వదులుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి అని పండితులు అంటున్నారు. రేపు అందరూ శుక్రవారం వచ్చే శుక్రహోర సమయంలో ఈ చిన్న సులువైన పూజని మీ ఇంట్లో చేయటం ద్వారా మంచిగా మీకు డబ్బు అనేది వస్తుంది, మీ అప్పులనేవి తీరుతాయి అని కూడా పండితులు అంటున్నారు. మనకేమన్నా డబ్బు సమస్యలు వచ్చాయంటే మనకి మొదటిగా గుర్తొచ్చేది ఎవరంటే, మొదట మనం ఎవరి దగ్గర మొక్కుకుంటాము అంటే కనుక పరమాత్ముడైన శ్రీ మహావిష్ణువు దగ్గరే అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే డబ్బుతో సంబంధమైన కష్టాలు, దరిద్రం లేదా ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు మన మనసుకు మొదట గుర్తుకొచ్చే దేవుడు విష్ణుమూర్తి అవుతాడు. ఎందుకంటే ఆయనే శ్రీ మహాలక్ష్మీదేవి భర్త, సంపదకు మూలమైన అధిపతి కాబట్టి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియో నుండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్ళండి. చాలా అద్భుతమైన పరిహారాలు ఉన్నాయి. ఏమిటంటే కొన్ని పూజలు ఉన్నాయి, కొన్ని ఏ పూజలు చేయనవసరం లేదు, ఏమి రూల్స్ లేకుండా మీరు పూజలు చేసే టైం లేని వారు చక్కగా మనసులో అంటే ఏ విధమైన టెన్షన్ లేకుండా చేసుకునే అద్భుతమైన పరిహారాలు కూడా రేపు ఉన్నాయి చేసేవి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్తే మీకు అప్పుడే అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఎందుకు విష్ణుమూర్తి స్వామి పేరే చెప్తాము అంటే డబ్బున్న దేవుడు విష్ణుమూర్తి స్వామి. మనం ఆయనకు చిటికెడు ఇస్తే ఆయన మనకు గుప్పెడు ఇస్తాడు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ విష్ణుమూర్తి స్వామి ఆలయంలోకి వచ్చే భక్తులు డబ్బులు, బంగారం, నాణ్యాలు, వస్త్రాలు ఇలా ఎన్నో సమర్పిస్తారు. అందుకే జనాలు ఆయన్ని ఇవ్వగల దేవుడు అని ప్రేమతో పిలుస్తారు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఆ స్థాయిలో విష్ణుమూర్తి స్వామి భక్తులకు ఎల్లప్పుడూ కూడా ఇచ్చి పంపుతూ ఉంటారు. రేపు శుక్రహోర, శుక్రవారం సమయం శుక్రహోరలో ఈ మూడు విభాగాల్లో కూడా అనుగ్రహం అనేది ఉంటుంది. అంటేనండి రేపు శుక్రవారం రోజు ధన ప్రవాహానికి అత్యంత శక్తివంతమైన సమయం ఈ శుక్రగ్రహ శక్తి సమయం అనే చెప్పాలి. ఇందులో మూడు విడతల్లో కూడా దేవత భక్తులకు వరాల్ని ప్రసాదిస్తారు. అందువల్ల రేపు చిన్నపాటి సులువైన సంకల్పాలు, పూజలు, అనుగ్రహ స్వీకరణలు తిరుగులేని ధనలక్ష్మి అనుగ్రహాన్ని ఇస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక రేపు శుక్రవారం రోజండి మూడు ప్రత్యేకమైన సమయాలు ఉన్నాయి. రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు అండి ఉదయం. అలాగే రేపు ఒంటి గంట మధ్యాహ్నం నుంచి రెండు గంటల వరకు, అలాగే రేపు సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అన్నమాట. ఈ మూడు సమయాల్లో ఏదైనా ఒక సమయానికి మీరు చేసే చిన్న సంకల్పం లేదా పని కూడా అత్యంత శక్తివంతంగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. అంటే శుక్రవారం శుక్రహోరలో ఈ మూడు సమయాల్లో చేసిన పూజ, చిన్న పరిహారం లేదా సంకల్పం ఇక ఈ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక ఈ సమయాల్లో మీరు మీరు చక్కగా పూజ చేసేసుకోండి. ఏ సమయంలో చేయాలో మీ ఇష్టం, కానీ శుభ్రంగా ఉండి మాత్రమే దీన్ని చేయాలి. పురుషులు మహిళలు ఎవరైనా చేయవచ్చు. ఇక ఒక ఇంటి నుంచి ఒక్కరు చేస్తే చాలండి, మంచి ఆర్థిక అభివృద్ధి అన్నది మీకు జరిగి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు మీరు రేపు శుక్రవారం రోజండి ఈ పూజ చేస్తే, అంటే ఈ పరిహారం చేస్తే, ఇప్పుడు మీరు ఉన్న ఆర్థిక అభివృద్ధికి ఈ పూజ చేసిన తర్వాత వచ్చే నెలలో చివర్లో, అంటే అంటే కార్తీక మాసం చివర్లోనండి, మీరు ఖచ్చితంగా మీ ఆర్థిక పరిస్థితిని ఒకసారి పరిశీలించి చూసుకోండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ అనేది ఒక మెట్టు పైకెక్కి పురోగతిని సాధిస్తుంది. సరిగ్గా అలాంటి శక్తివంతమైన పరిహారం ఇది అని కూడా చెప్పవచ్చు. అదే పరిహారాన్ని రేపు మనం చేయబోతున్నాము శుక్రవారం రోజు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి అండి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. కొంతమందికి సందేహం వస్తుంది, ఇంత కష్టపడ్డ పని చేస్తున్నా కూడా డబ్బులు రావట్లే, కానీ మీరు చెప్పిన పరిహారం చేస్తే మాకు డబ్బులు వస్తుందా అనుకుంటారు. అయితే ఒక విషయం అండి, ఈరోజు రాత్రి మీరు నిద్రపోయే ముందు ఒకసారి మీ ఆలోచించండి పరిస్థితి అనేది. ఎందుకు మీ జీవితంలో డబ్బు రావటం ఆగిపోయింది? ఎందుకు మీరు ఎంత కష్టపడ్డా చివరికి ఖాళీ చేతులతోనే మిగిలిపోతున్నారు? ఎందుకు ఒక్క రూపాయి కూడా మీ అసలు మీ చేతిలో నిలవటం లేదు? ఎందుకు అప్పులు మాత్రమే పెరుగుతున్నాయి మీ జీవితంలో అన్నది. ఎందుకు అనుకుంటే ఇది కేవలం పరిస్థితి మాత్రమే కాదండి, ఇది ఒక దాచిన దైవ సంకేతం అనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే డబ్బు అనే శక్తి సాధారణంగా మనం కష్టపడి పనిచేస్తే, మనం విపరీతంగా ఏదన్నా ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేసినా కూడా వచ్చినా కూడా ఒకవేళ ఆగదు. ఎందుకు అప్పులు మిగులుతున్నాయి అంటే ఈ డబ్బు శక్తి అనేది సాధారణంగా రాదు ఎవరి జీవితంలో అయినా అని పండితులు అంటున్నారు. ఎందుకు అంటే ఆ శక్తి అనేది దేవతా రూపంలో వస్తుంది. ఆమె మన చేతిలో ఉండదు, మన మనసులో ఉండాలి, మన ఇంటి వాతావరణంలో ఉండాలి అన్నమాట. ఇది శుక్రవారం రహస్యం. చాలా మందికి తెలీదు. ప్రపంచమంతా డబ్బు కోసం పరిగెడుతుంది, కానీ డబ్బు మాత్రం ఎక్కడికి పరిగెడుతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? డబ్బు ఎప్పుడు పరిగెత్తేది ఆత్మశుద్ధి ఉన్న వాళ్ళ వైపు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. డబ్బు నిలిచేది శుభశక్తి ఉన్న ఇంట్లోనే, డబ్బు చేరేది దైవ అనుగ్రహం ఉన్న చోటే అని కూడా పండితులు అంటున్నారు. మరి ఆ శుభశక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించే రోజు రేపు శుక్రవారం. మనందరికీ తెలిసిన శుక్రవారం.
ఈ కానీ ఈ శుక్రవారం సాధారణమైంది కాదనమాట. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఆశ్వయుజ మాసంలో చివరి శుక్రవారం. ఇది మహాలక్ష్మి ప్రవేశ ద్వారం తెరుచుకునే రోజు. దేవతలు భూలోకంలో సాక్షాత్కారం అయ్యే సమయం అన్నమాట ఇది. ఏమిటంటేనండి, మీరు రేపు శుక్రవారం మీరు చేయబోయే చిన్న పరిహారం మీ జీవితంలో శాశ్వతమైన మార్పుని తీసుకువస్తుంది. వచ్చే నెలలో లాస్ట్ కల్లా కూడా కార్తీక మాసం కార్తీక మాసం చివరి కల్లండి మీ జీవితంలో శాశ్వతమైన మార్పు తీసుకువస్తుంది. ఇది కేవలం డబ్బు విషయంలోనే కాదు, మనసు ప్రశాంతతలో, కుటుంబ సౌఖ్యంలో, అప్పుల భారాన్ని తొలగించే దివ్య శక్తిలోనూ ఉంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. శుక్రవారం అంటే శుక్రగ్రహం రోజు. శుక్రుడు అందం, సౌభాగ్యం, ధనం, కళలు, సంగీతం, విలాసం అన్నిటికీ అధిపతి. అయితే ఆయన శక్తి సరైన దిశలో రావాలంటే మనకి ఆ కోడ్ అనేది తెరవాలన్నమాట. ఆ కోడ్ అనేది రేపు తెరుచుకుంటుంది. ఈరోజు మీరు ఉదయం కళ్ళు తెరవగానే ఆకాశంలో ఒక ప్రత్యేకమైన తేజస్సు అయితే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే రేపటి శుక్రవారం మహాలక్ష్మి రోజు. ఇది కేవలం క్యాలెండర్లోని శుక్రవారం కాదు, ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆత్మ పునర్జన్మ రోజు అని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మీలోని దరిద్ర బంధాలన్నీ చీలిపోతాయి, మీ అదృష్ట చక్రం మళ్ళీ తిరగటం ప్రారంభమవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏం చేయాలి, పరిహారం ఎలా చేయాలి అన్నది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదండి, కొంతమందికి ఏమిటంటే పరిహారాలు చేయాలని ఉంటుంది, కానీ మాకు అసలు సమయం కుదరట్లేదండి, ఆఫీసుల నుంచి వచ్చేసరికి లేట్ అయిపోతుందనో, లేకపోతే ఆడవారు పీరియడ్స్ టైం వస్తుందండి, మంచి రోజుల్లో ఏమన్నా పూజలు చేసుకుందామన్నా పరిహారాలు చేసుకుందామన్నా అని ఆ రోజులన్నీ కూడా మిస్ అవుతున్నాయండి అని బాధపడుతూ చెప్తున్నారు. అలాంటి వారందరి కోసమండి ఈ పూజలతో కూడిన పరిహారాలు చేయలేకపోతున్నాము, మాకు కుదరట్లేదు, మీరు ఏదన్నా చెప్పండి మాకు అంటున్నారు. అలాంటి వారికి నో పూజ నో రూల్స్తోనండి కొన్ని శుక్రవారం రేపు అత్యంత అద్భుతమైందన్నమాట. ఇందాక మనం చెప్పుకున్నట్టు రేపు ఏ చిన్న పరిహారం చేసినా, ఏ చిన్న సంకల్పం చేసినా, ఏ చిన్న ప్రార్థన చేసినా మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి అలాంటి పరిహారాలు కూడా కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి. మీరు చక్కగా ఎక్కడ ఉన్నా చేసేసుకోవచ్చు. ఆఫీస్లో ఉన్నా, బయట ఎక్కడన్నా, ఊర్లో ఉన్నా, ఏ చోట ఉన్నా కూడా చేసుకోవచ్చు అండి. ఆ పరిహారాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ పరిహారాలు చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి మేము ఈ పరిహారం చేసుకుంటాము పూజలతో కూడింది అన్నవారు ఇవి కూడా చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు అన్ని రకాల పరిహారాలు ఈ వీడియోలో చూడవచ్చు. అయితే చాలామందికి డౌట్ వస్తుందన్నమాట, ఏమిటంటే ఎందుకు శుక్రవారం డబ్బు ఆకర్షణకు అత్యంత శక్తివంతమైన రోజు అవుతుంది అని చాలామందికి డౌట్ అన్నమాట. శుక్రవారం అంటే అమ్మవారి రోజు కాబట్టి పూలు, దీపం, మంత్రం చేయాలి అని. కానీ అది పైన కనిపించే భాగం మాత్రమే, లోపల దాచిన సత్యం ఒకటి ఉంది అని కూడా పండితులు అంటున్నారు. అది నిజంగా తెలిసిన వారే ధనవంతులు అవుతారు.
రేపటి రోజు ఈ సత్యాన్ని అన్లాక్ చేసే రోజు. ఎందుకంటే రేపటి శుక్రవారం మహాలక్ష్మి గ్రహ అనుగ్రహ సమయం అని పండితులు అంటున్నారు. ఈ సమయాన్ని మనం సరిగ్గా సెట్ చేయగలిగితేనండి డబ్బు, ఆస్తి, అదృష్టం మన దిశలో ప్రవేశించడం మొదలవుతుంది. అంటే ఒక వరదలాగా ప్రవహించడం మొదలవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అదే మీ జీవితంలో ఉన్న అప్పుల చక్రాన్ని కూడా బ్రేక్ చేస్తుంది. ఎందుకంటే దరిద్రం కూడా ఒక శక్తి అన్నమాట. అది మీ మీద ఆధిపత్యం చలాయిస్తుంది. ఇన్ని రోజుల నుంచి మీరు ఎంత కష్టపడ్డా మీ చేతుల్లోకి డబ్బు అనేది రాకుండా లేకుండా చేసుకుంటూ అలాంటి ఆ శక్తిని కూడా ఏమిటంటే బ్రేక్ చేస్తుంది అనమాట. ఆ శక్తిని వదిలించుకోవటానికి ఒక దివ్య చక్రం అనేది తిరగాలి. రేపు శుక్రవారం ఆ చక్రం తిరగటం మొదలవుతుంది ఈ విధంగా మీరు పరిహారాలు చేస్తే అని పండితులు అంటున్నారు. ఇది ఏ జ్యోతిష్యమో మంత్రమో కాదు, ఇది ప్రకృతి శక్తి చక్రం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ప్రతి శుక్రవారం రాత్రి ఆకాశంలోని శుక్రగ్రహం తన ప్రకాశాన్ని భూమిపైకి చిమ్ముతుంది. ఆ కాంతి స్త్రీశక్తి రేఖలుగా మారి మన ఇంట్లోకి వస్తుంది అని, అవి ఎవరి మీద పడితే వారికి సమృద్ధి చైతన్యం వస్తుంది అని పండితులు అంటున్నారు. అదే సమయంలో ఎవరు ఆ కాంతికి ప్రతిస్పందించకపోతే వారికి ఆ శక్తి అనేది దొరకదన్నమాట. అందుకే రేపు మీరు ఒక్కసారి కూడా తేలిగ్గా తీసుకోకండి. రేపు మీరు ఈ చెప్పిన టైమింగ్స్ మూడు టైమింగ్స్లోనండి మీ కళ్ళతో, మనసుతో, చిత్తంతో చేయబోయే ఒక్క పని అనేది మీ భవిష్యత్తుని అద్భుతంగా తీర్చిదిద్దుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటేనండి యాదృచ్ఛికం కాదు, ఇది ఆకాశం నుంచి వస్తున్న దివ్య సమన్వయం. రేపు శుక్రవారం మీరు ఇంకా ఈ వీడియో చూస్తున్నారు అంటే లక్ష్మీదేవి మీకు సంకేతం పంపిందని అర్థం అన్నమాట. నా పరిహారాన్ని విని చెయ్యండి అని ఆమె చెప్తుంది. కానీ పరిహారం గురించి ఇప్పుడే కాదండి, నెక్స్ట్ చెప్తాను పరిహారం అనేది. ఎందుకంటే ధనం అంటే కేవలం కాగితం కాదండి, ఇది ఒక శక్తి అన్నమాట. దేవతా రూపంలో ఉన్న శక్తి. ఆ శక్తికి మనం సన్నద్ధం కావాలి. ఇంకా రేపు ఆ శక్తికి మీ ద్వారం వద్ద నిలుస్తుంది. ఆ శక్తి అనేది వచ్చి మీ చేతిలో తాళం ఉంటుంది. ఆ తాళంతో ఆ తలుపు తెరవటం మీ చేతిలోనే ఉంది అని కూడా పండితులు అంటున్నారు. ఆ తాళం తెరవటానికి మీరు సిద్ధం చేయండి మనసుని. ఎందుకంటే రేపటి రోజు మీ జీవితంలో అప్పు అనే పదం చివరిసారి వినిపించే రోజు కావచ్చు. ఎందుకంటే రేపు మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఆ అద్భుతం మీ ఇంటి గుమ్మం దగ్గర నుంచే మొదలవుతుందన్నమాట. ఆ అద్భుతం ఎప్పుడు జరగబోతుందో, ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అని కనుక మీరు అనుకుంటే వీడియోని చివరి వరకు చూడాలన్నమాట. ఎందుకంటే రేపు శుక్రవారం మీరు చేయబోయే ఈ ఒక్క చిన్న పని మీ చేతిలో ధనచక్రాన్ని తిప్పుతుంది కాబట్టి.
ఎందుకంటే నిజమైన దైవశక్తి ఎప్పుడు కూడా సైలెంట్గా వస్తుంది, గర్జించదు. కానీ వస్తూ వస్తూనే మన జీవితాన్ని మార్చేస్తుంది. అంటే సెకండ్స్లో మారిపోతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక రేపు మీరు ఈ పరిహారం చేశాక మీరే చూస్తారు. ఏమిటంటే ఏ పని జరగని వాళ్ళ పనులు కూడా జరగటం మొదలవుతాయి. ఎంత కష్టపడినా డబ్బు రాని వాళ్ళ దగ్గర అకస్మాత్తుగా సంపద ప్రవాహం అనేది మొదలవుతుంది అన్నమాట. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది శుక్రశక్తి చలన సమయం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇదండి కేవలం ఒక పరిహారం మాత్రమే కాదు, ఇది అదృష్ట మార్పు అని కూడా చెప్పవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి లభించదు, దేవత స్వయంగా ఎంచుకున్న వారికే లభిస్తుంది. మీరు ఆ ఎంపికలో ఉన్నారు కాబట్టే మీరు ఈ వీడియో చూడగలుగుతున్నారు అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఇక రేపు శుక్రవారం రోజండి మీరు ఏ పరిహారం చేయాలి, ఎలా చేయాలి, దానికి కావాల్సిన వస్తువులు ఏంటి, ఎలా ఉంచాలి, ఎలా చేయాలో అనేది తెలుసుకునే ముందండి ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఏ పూజ లేకుండా కొంతమంది చేస్తామండి అంటున్నారు కదా. ఏమిటంటే ఏ పూజ కానీ ఏ రూల్స్ కానీ లేకుండా వారి కోసం ఈ పరిహారాలు ముందుగా తెలుసుకుని తర్వాత అసలు పరిహారంలోకి, పూజతో కూడిన పరిహారంలోకి వెళ్ళిపోదాం. ఇవి చిన్న పరిహారాల్లాగే అనిపిస్తాయి మీకు, కానీ నిజంగా డబ్బుని విపరీతంగా ఆకర్షిస్తాయి అని కూడా పండితులు అంటున్నారనమాట. చాలామందికి మళ్ళీ సందేహం వస్తుంది, ఏమిటంటే శుక్రవారం రోజున పూజలు, దీపాలు, నియమాలు లేకుండా చేయగలిగే చిన్న చిన్న పూజలు అన్నమాట. ఏంటి నో పూజ నో రూల్స్ పరిహారాలకి శక్తివంతంగా ఉంటాయా అని మళ్ళీ సందేహంలో పడతారు. మీకు ఎలాంటి సందేహాలు అవసరం లేదు, చాలా శక్తివంతంగా ఉంటాయన్నమాట ఇవి. ఏమిటంటే చాలామంది పూజ చేయలేము, సమయం లేదు, స్థలం లేదు అనుకున్న వారికి ఈ చిన్న పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మొదటి పరిహారం వచ్చేసండి, ఉదయం లేవగానే ఒక రెండు నిమ్మకాయల్ని తీసుకొని మీరు ఏం చేస్తారంటే, ఒకటేమో మీరు బట్టలు పెట్టుకునే అల్మార్లో ఉంచండి, ఇంకొకటేమో మీ కిచెన్ దగ్గర పెట్టేసుకోండి. ఆ తర్వాత మీరు సాయంత్రం ఆ నిమ్మకాయల్ని బయటపడేసి లక్ష్మీదేవి చక్రం సజీవం అయింది అని మనసులో అనుకోండి చాలు. ఇది ఇంట్లో ఆర్థిక నిలకడని తెస్తుంది, దరిద్ర శక్తిని బయటికి తీసుకువెళ్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకొక పరిహారం వచ్చేసండి, తెల్ల కాగితంపై ఎరుపు పెన్నుతో మీ పేరు రాసి దాని క్రింద ఇలా రాయండి: నా దగ్గర ఉన్న అప్పులు పూర్తిగా తీరిపోతాయి, నా జీవితంలో డబ్బు ప్రవాహం మొదలవుతుంది అని. ఆ కాగితాన్ని మీ పర్సులో ఉంచుకుంటే చాలు, పూజలు అవసరం లేదు. ఈ వాక్యాలు మంత్రశక్తిలా పనిచేస్తాయి. ఎందుకంటే శుక్రవారం మనసులోని ఆలోచనలే శక్తిగా మారతాయి అని కూడా పండితులు అంటున్నారు.
శుక్రవారం ఉదయం ఇంకొకటండి, ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని దాన్ని రెండు చేతుల్లో పట్టుకొని ఇలా అనుకోండి, ఈ నీటిలో స్త్రీ శక్తి ప్రవేశిస్తుంది అని. ఆ నీటిని ఇంటి తలుపు దగ్గర చల్లివేయండి. ఆ నీరు అపార సంపదకి ద్వారం తెరుస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకొక చిన్న పరిహారం అండి, ఒక రూపాయి నాణ్యం లేదా ఐదు రూపాయల నాణ్యాన్ని తీసుకొని మీరు ఒక్కసారి దాన్ని చేతిలో పట్టుకొని మీ ఊపిరిని దాని మీదికి ఇలా ఊది ఉఫ్ అని ఒక మాట చెప్పండి, నీతో పాటు నా అదృష్టం పెరుగుతుంది అని. ఆ నాణ్యాన్ని మీ దగ్గర ఉంచండి, ఎవ్వరికీ ఇవ్వకండి. ఇది మనసు డబ్బు సంబంధాన్ని శక్తివంతం చేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఎక్కడైనా మీరు బయటికి వెళ్ళినప్పుడు మీకు రేపు శుక్రవారం రోజు ఏదన్నా పువ్వులు కనిపించినా వాటిని తాకుతూ ఈ పువ్వు సౌందర్యం లాగానే నా జీవిత సౌభాగ్యం మారుతుంది అనుకోండి. శుక్రదేవుడు పుష్పాలకు అధిపతి. ఈ సులభమైన సంకల్పం మీకు సౌఖ్యం తెస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఇంకొకటండి, పది నిమిషాలు నిశ్శబ్దంగా కళ్ళు మూసుకొని కూర్చోండి. మనసులో లక్ష్మీదేవి నా లోపలే ఉంది అనుకోండి. ఈ ధ్యానం వల్ల అంతర్శక్తిని బలపరుస్తుంది అనమాట, బయట సంపదని ఆకర్షిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఎవరైతే పూజలు చేయలేము, మాకు టైం లేదు, ఇక చేయకూడదు అనుకున్న వారు వీటిని చేసేసుకున్న రేపు మీకు చక్కగా ఫలితాలైతే సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఈ పూజతో కూడిన పరిహారంలోకి వస్తే, ఇక మనకి ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏమిటో చూద్దాం ఇప్పుడు. ఈ పరిహారానికండి మీ దగ్గర ఇత్తడి ప్లేట్ ఉంటే ఇత్తడి ప్లేట్ని తీసుకోండి, పళ్ళాన్ని. లేదంటే కనుక మీరు అరిటాకులో కూడా చేయవచ్చు, లేదా తమలపాకులో కూడా అయినా చేయవచ్చు మీరు, లేదా మట్టి మూకుళ్ళు అయినా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ స్టీల్ ప్లేట్లో మటుకు అస్సలు చేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. స్టీల్ ప్లేట్స్ అస్సలు పెట్టకూడదనమాట ఈ పరిహారానికి. ఇందులో మనం ఏం చేయాలంటే గుప్పెడు బియ్యాన్ని వేయాలండి. ఈ ప్లేట్లో చక్కగా వేసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ కుడి చేతి ఉంగరం వేలితో శ్రీం అని వ్రాయండి. ఎందుకంటే శ్రీం అంటేనే శక్తివంతమైన బీజమంత్రం అని కూడా పండితులు అంటున్నారు. ఇంత శక్తివంతమైన బీజమంత్రం మరొకటి లేదు కాబట్టి మీరు శ్రీం అని వ్రాయండి. ఆ బియ్యంలో పదాలు స్పష్టంగా కనిపించాల్సిన అవసరం ఏం లేదు, మీకు మాత్రం అర్థమైతే సరిపోతుందన్నమాట. మీరు దీన్ని చేస్తున్నప్పుడు మీ పూజా గదిలో దీపాల్ని వెలిగించి చేయాలి. ఇక ఏం చేస్తారంటే మీరు వెంకటేశ్వర స్వామి ఫోటోకి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి పూలు పెట్టేయండి. మీ దగ్గర లక్ష్మీదేవి, విష్ణుమూర్తి స్వామి ఫోటోలు ఉంటే వాటికైనా పెట్టుకోవచ్చు అనమాట. వాటి అవి లేవు అన్న పక్షంలో మీరు వెంకటేశ్వర స్వామి ఫోటోకి ఈ పరిహారాన్ని చేయొచ్చు పెట్టి. ఇక దాని తర్వాత ఏం చేయాలంటే మనకు కావాల్సింది ఏంటా అని చూస్తే ఒక రూపాయి నాణ్యాలండి, ఆరు ఒక రూపాయి నాణ్యాలు కాయిన్స్ని తీసుకోండి. ఆరు కాయిన్స్ని తీసుకోవాలన్నమాట. ఆరు కాయిన్స్ మాత్రమే తీసుకోండి. అది కూడా ఒక రూపాయి తీసుకోవాలి. మీ రెండు రూపాయలు, ఐదు రూపాయలు అట్లా అస్సలు తీసుకోకూడదు. ఒక రూపాయి మాత్రమే తీసుకోవాలన్నమాట.
ఈ రూపాయి నాణ్యాల్ని లక్ష్మీ స్వరూపంగా చూస్తాము. అలాగే ఐదు రూపాయల నాణ్యాలనేమో మనం వెంకటేశ్వర స్వామి రూపంగా చూస్తాము. అయితే ఈ ఒక్క రూపాయి నాణ్యంతోనే మనం రేపు పరిహారం అనేది చేయాలన్నమాట. ఈ ఒక్క రూపాయి నాణ్యం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, మనం కవర్లలో ఎవరికైనా డబ్బులు పెట్టినా కూడా వెయ్యి ఒకటి, ఐదు వందలు ఒకటి, నూట ఒకటి అని వేస్తాం. ఎందుకంటే ఈ అమౌంట్లో ఆ ఒక్క రూపాయి కలపటం అంటే మంచి డబ్బు ప్రవాహము అనేది మనకి కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఆరు రూపాయలు ఒక్కొక్క రూపాయి కాయిన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ పచ్చి బియ్యం మీద ఈ ఒక్కొక్క రూపాయి నాణేలను మీరు లైన్ ఒకే రూపాయి నాణేలను పెట్టండి. తర్వాత ఒక రూపాయి నాణెం అలా పెట్టిన తర్వాత స్క్రీన్ మీద కూడా ఫోటో ఇస్తానండి, అది చూసి అలా పెట్టేసుకోండి. మీరు ఈ నాణాలన్నీ ఈ ప్లేట్లో ఈ విధంగా సర్దుకున్న తర్వాత ఏం చేస్తారంటే, ఆ నాణెం మీద మీరు ఒక లవంగాన్ని, ఒక యాలకుని పెట్టాలన్నమాట. దీన్ని మీరు పెట్టినప్పుడు నా ఆర్థిక పరిస్థితి నేను ఊహించినంతగా అభివృద్ధి చెందాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ ఒక్క రూపాయి నాణేలని మీరు పెడుతున్నప్పుడు మీరు చెప్పవలసిన చాలా శక్తివంతమైన మంత్రాన్ని కూడా ఇప్పుడు మీరు విందురు. అయితే ఈ ఒక్క రూపాయిని తీసుకొని ఇలా చేస్తేనండి, ఇది మీ రుణ భారమంతా తీరిపోయి మీ జీవితం పురోగమనం వైపుకి పయనిస్తున్నట్టే అని పండితులు చెప్తున్నారు. మీరు పొందని డబ్బు ఏంటంటే, మీకు ఏదన్నా తాకట్టులో ఉన్న నగలు అవన్నీ కూడా మీరు ఒకసారి అలా ఊహించుకుంటూ మీరు ఆలోచిస్తూ సంకల్పం చేసుకుంటూ పెట్టండి. అవన్నీ కూడా మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తున్నట్టు దాని గురించి ఆలోచిస్తూ వీటిని పక్కన పెట్టుకోండి. ఇలా చేస్తూ ఉండండి. మంచి ప్రకంపనలు మీ మనసులో ఏర్పడటం మీరే చూడగలరు ఈ విధంగా చేసేటప్పుడు అని పండితులు అంటున్నారు. మనం చేసే పూజలు మనకు ఎన్ని రోజుల్లో ఫలితాన్ని ఇస్తుంది, పూర్తి ఫలితాన్ని ఇస్తుందా, ఇదంతా మనం తర్వాత ఆలోచించవచ్చు. కానీ ఇది చేసేటప్పుడు మన మనసు మటుకు చేసే పరిహారం మీద విశ్వాసంగా ఉంచాలి. అప్పుడే చాలా సంతోషంగా ఉంటుంది. దేవుడిని వేడుకొని మనం ఏదైనా చేస్తున్నాము అంటే కనుకంటే అది చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ఆరు నాణ్యాలను ఇలా వృత్తాకారంలో ఉంచండి. పైన ఒక యాలకు మరియు ఒక్కొక్క లవంగం అన్నమాట. ఇది బాగా అన్నమాట. యాలకులు అనేవి చాలా తాజాగా ఉండాలండి, ముడతలు పడ్డట్టు ఉండకూడదు. ఇవి కూడా గ్రీన్ కలర్లో ఉండాలి, ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులనే వాడండి. అలాగే లవంగం కూడా మొగ్గ విరగకుండా పైన మొగ్గ ఉండేటట్టు చూసుకోండి. ఆరోగ్యంగా ఉన్న వాటిని, ఎండుకుపోయి ముడుచుకుపోయి ఇరిగిపోయి ఉన్న వాటిని అస్సలు పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇవి చాలా అంటే చాలా బాగుండాలి. ఇక మీరు వీటి మీద పెట్టిన తర్వాత మీరు మీ యొక్క దీపారాధన చేసి పెడతారు కదండి, మీ యొక్క సంకల్పాన్ని చెప్పేసుకుంటూ ఉండండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా దీన్ని ముట్టుకొని నమస్కారం చేసేయమనండి. ఎవరెవరు శుభ్రంగా ఉన్నారో వాళ్ళే వచ్చి చేయొచ్చు. ఇప్పుడు మీరు ఏ మంత్రం చెప్పాలి అనుకుంటున్నారు కదండి, ఆ మంత్రం వచ్చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం శ్రీమన్నారాయణ నమః, ఓం నారాయణ వాసుదేవ శ్రీ విష్ణవే నమః.
ఈ మంత్రాన్ని అండి మీరు పదకొండు సార్లు జపిస్తే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇక ఇలా పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే మరుసటి రోజు అండి ఈ ఆరు నాణాలని తీసి మీరు డబ్బులు పెట్టుకునే చోట లేదా డాక్యుమెంట్స్ పెట్టుకునే చోట లేదా మీరు ఎప్పుడైతే అప్పులు తీసుకొని ఏదన్నా డాక్యుమెంట్స్ని తాకట్లో పెడుతున్నారు చూడండి, ఒక రసీదు అనేది ఉంటుంది కదా, ఆ రసీదుతో పాటు ఆ వస్తువుతో పాటు ఈ ఆరు నాణేలను ఒక కవర్లో వేసి పెట్టేసుకోండి. ఈ యాలకులు, ఈ లవంగాలు వీటన్నిటిని కూడా మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఈ బియ్యాన్ని కూడా మనం వండుకొని ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ కూడా మీ ఇంట్లో ఉండే వ్యక్తులకే ఉపయోగించాలి, బయట వ్యక్తులకి ఇవ్వటం కానీ అనేది కుదరదు. ఇది కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ ఆరు రూపాయల నాణేలను కూడా మీరు ఖర్చు చేయకండి. అప్పులు తీరిపోయి తాకట్టు నగలు ఇల్లు తిరిగి వచ్చేసింది అంటే మీరు ఇక మీ పర్సులో ఈ ఆరు రూపాయలు అంటే ఈ ఆరు నాణాలని ఒక జిప్లాక్ కవర్లు ఉంటాయి కదండి, అందులో వేసి మీరు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మంత్రం ఏంటన్నది కూడా చూసాం కదండి. ఇక మీరు ఈ నాణేలను మీరు పట్టుకున్నప్పుడు ఆ మంత్రాన్ని మీరు చెప్పేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది ఒక చాలా శక్తివంతమైన రుణాన్ని తీర్చే మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారనమాట. కాబట్టి రేపు మీరు ఈ విధంగా పరిహారాన్ని చేసేసుకుంటే సరిపోతుంది. ఈ చెప్పిన వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులే. ఒక రూపాయి నాణెమైన, ఈ పచ్చి బియ్యమైన, యాలకులైన, లవంగాలైనా ఇవన్నీ కూడా సులభంగా మన ఇంట్లో లభించే వస్తువులే. మీరండి ఈ మంత్రాన్ని మీరు ఈ బియ్యం మీద నాణాల్ని ఉంచేటప్పుడు చక్కగా పదకొండు సార్లండి ఈ మంత్రాన్ని చదివేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఉదయం లేదా శుక్రవారం పూజ సమయంలో ఈరోజు ఈ మంత్రం జపిస్తే మంచిది అని కూడా చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల అప్పులు తగ్గుతాయి, ఆర్థిక సమస్యలు తొలగుతాయి, సంపద, అదృష్టం, ప్రవాహం అలాంటి ఫలితాలు దివ్యంగా మీకు లభిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ పరిహారాన్ని అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే మీకు రేపు మంచి అవకాశం అయితే వచ్చింది కాబట్టి మీరు ఈ విధంగా చేయటం వల్ల మీకు అద్భుతాలే జరుగుతాయి. మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి, డబ్బులు వస్తాయి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు చెప్తున్నారు.